అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మీకు నేను siddhavata వృక్షము అని చెప్పేసి అని ఉజ్జయిని అవంతిక క్షేత్రంలోనిది చూపిస్తాను. ఇది దీనికి పెద్ద చాలా చరిత్ర ఉందన్నమాట. దీన్ని సాక్షాత్ కృతయుగంలో పార్వతీమాత ప్రతిష్ఠించిందని, తర్వాత వచ్చేసి ఇక్కడనే బేతాళ సిద్ధి చేసుకున్నారు విక్రమార్కులు అని చెప్పేసి అని కూడా అంటారు అనమాట. చాలా బాగా డెవలప్ చేశారు. నీట్నెస్ కూడా అదే విధంగా ఉంది. ఇక్కడ ఏవేవో పూజలు పునస్కారాలు చేస్తున్నారు. ఇది రీసెంట్గా అయితే మంచి డెవలప్మెంట్ కూడా చేశారనమాట. ఫ్రీక్వెన్సీ బాగుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఫ్రీక్వెన్సీ అనమాట. ప్రశాంతంగా ఉంది. ఎవరైనా ఒకవేళ ఉజ్జయిని వస్తే మాత్రం దర్శనం చేసుకోండి మిత్రులారా. దర్శనీయ ప్రాంతం ఇది. కావాల్సిన సిటీలోనే ఉంటుంది ఇది. ఇది అడిగితే అది చూపిస్తారనమాట. మన ఈ గైడ్స్ ఉంటారు కదా, ఆటో వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఎవరన్నా అది వచ్చేసి దర్శనం చేసుకోవచ్చు. మంచి అనుభూతి అయితే మీరు పొందవచ్చు అనమాట. ఇప్పుడు ఏదో కాలగర్భంలో చెట్టు అయితే చిన్నగా కనిపిస్తుంది. ఇప్పుడు ఎప్పుడో కృతయుగం నాటి చెట్టు అని చెప్పేసి అంటే చాలా పెద్ద ఉంటుంది అని చెప్పేసి నేను అనుకున్నాను. బయట కూడా అసలు పెద్ద ఫోటో ఉంది అనమాట, siddhavata వృక్షం అని చెప్పేసి అని. దాని కింద ఒక ఆయన తపస్సు చేసినట్టు ఒక ఫోటో ఉంది. అది చూసి నేను ఇంకా ఎక్సైట్మెంట్ ఫీల్ అయినా. కానీ అక్కడ పోయి చూస్తే మాత్రం చాలా చిన్నగా ఉంది. అంటే కాలగర్భంలో ఇంకా అదే చెట్టుకు చిన్న ముక్క ఒకటి ఏదో ఉంచేసి మొత్తం ఉన్నకాడి కూడా పోయినట్టుంది. కానీ బాగుంది దర్శనం. సిప్రా నది దగ్గరనే ఉంటుంది. ఇది కూడా ఘాట్ అనమాట. siddhavata ఘాట్ అని చెప్పేసి అంటారు. నది తీరానికి ఆనుకొని సిద్ధ ఉంటుంది, సిప్రా నది ఉంటుంది ఇక్కడ. చూడొచ్చు, ఒకసారి చూసి దర్శనం చేసుకోరు. మీరు కూడా అనుభూతి చెందండి మిత్రులారా. నేను మీ sadhak Mahesh, Tantrika Patasala, నర్మదేహార్. ఓం నమ శివాయ. నాగురోరధికం, నాగురోరధికం, నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.